జాతీయ స్థాయి వుడ్బాల్ పోటీల్లో రజత, బ్రాంజ్ పతకాలు కైవసం చేసుకున్నారు. పగడాల విఘ్నేష్, వినయ్కు అభినందనలు తెలిపారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కొంగర విష్ణువర్ధన్. మంగళవారం ఇబ్రహీంపట్నంలోని విఘ్నేష్, వినయ్కి శాల్వాతో సత్కరించారు. మండల కేంద్రంలోని ఆయన మీడియాతో మాట్లాడుతూ మహారాష్ట్రలోని నాగ్పూర్ జిల్లాలో ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు జరిగిన జాతీయ స్థాయి పదమూడవ సబ్ జూనియర్ వుడ్బాల్ ఛాంపియన్ టోర్నమెంట్లో ప్రముఖ వుడ్బాల్ కోచ్ ఎండి రహమత్ దగ్గర కోచింగ్ తీసుకున్న మంచాల మండల చెన్నారెడ్డిగూడ గ్రామానికి చెందిన పగడాల విఘ్నేష్ యాదవ్, యాచారం మండలం తక్కలపల్లి గ్రామానికి చెందిన వినయ్ అని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం తరపున జాతీయ స్థాయి వుడ్బాల్ టోర్నమెంట్లో అండర్ ఫిఫ్టీన్ సబ్ జూనియర్ బాలురు విభాగంలో సింగిల్ ఈవెంట్స్లో సెమీఫైనల్లో తెలంగాణ రాష్ట్రం జట్టు వర్సెస్ మధ్యప్రదేశ్ రాష్ట్ర జట్లతో హోరాహోరీగా పోరాడి మూడవ స్థానం సాధించారు. పగడాల విఘ్నేష్ యాదవ్, వినయ్ రజత, బ్రాంజ్ పతకాలు కైవసం చేసుకోవడం పట్ల అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చీదేడ్ మాజీ సర్పంచ్ రమాకాంత్ రెడ్డి, చెన్నారెడ్డిగూడెం మాజీ సర్పంచ్ చీమల జంగయ్య, విద్యార్థుల తల్లిదండ్రులు, స్నేహితులు పాల్గొన్నారు.
మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి మంచాల మండలం చెన్నారెడ్డిగూడెం నుంచి విఘ్నేష్, అదేవిధంగా యాచారం మండలం తక్కెళ్ళపల్లి గ్రామం నుంచి వినయ్, ఇద్దరు ఫుట్బాల్లో రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జాతీయ స్థాయి మొన్న జరిగినటువంటి నాగ్పూర్లో జరిగినటువంటి జాతీయ స్థాయిలో ఫుట్బాల్లో పాల్గొని సిల్వర్ కానీ అదేవిధంగా పతకాలు సాధించడం చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఈ క్రీడ ఏంటంటే దీన్ని మరింత వెలుగులోకి తీసుకురావడం కోసం ప్రభుత్వం కూడా ఈ క్రీడ పట్ల శ్రద్ధ వహించి దీనికి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి క్రీడాకారులను ప్రోత్సహించి మరింత ఈ క్రీడను గ్రామీణ ప్రాంతంలో అన్ని ప్రాంతాలకు పోయే విధంగా క్రీడను ప్రోత్సహించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారి ఈ దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీలో జాతీయ స్థాయిలో మెడల్స్ వచ్చినటువంటి విద్యార్థులను సార్ దగ్గరికి తీసుకుపోయి ఎమ్మెల్యే గారితో సన్మానం చేసి ప్రభుత్వం కూడా దృష్టికి తీసుకుపోయి ఈ క్రీడ ఈ క్రీడాకారులకు ప్రోత్సహించడం కానీ ఈ క్రీడను మరింత అభివృద్ధి చేయడం కోసము ఎమ్మెల్యే గారి ద్వారా కృషి చేస్తామని, అదేవిధంగా విఘ్నేష్ను, వినయ్ని, అదేవిధంగా కోచ్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. వీళ్ళకు వీళ్ళ క్రీడకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు మాతో వచ్చింది చేస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు పి విఘ్నేష్ యాదవ్. నేను యాంగ్లిష్ హై స్కూల్లో చదువుతున్నాను, నైన్త్ క్లాస్. మా డాడీ పేరు పి లక్ష్మణ్, మా మమ్మీ పేరు పి పారిజాత. మా సారు మా స్కూల్కి వచ్చి నేర్పించిండు ఫుట్బాల్. మాకు తెలియదు ఫుట్బాల్ అంటే. మా సారు కర్నూలులో పోయిండు ఫస్ట్ స్టేట్ లెవెల్, తర్వాత ఇప్పుడు నేషనల్ అయింది.
నుంచి కానీ.
స్టేట్లోనేమో లెవెన్ మెంబర్స్ పోయారు, నేషనల్లోనేమో ఎయిట్ మెంబర్స్ పోయారు, అంతే. ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయినాను. ఇండియాకి ఆడాలని కోరుకుంటున్నాను.
నేను త మా మా విలేజ్ తక్కలపల్లి. మా ఫా మా ఫాదర్ నేమ్ వెంకటేష్, మా my mother name Anitha. నేను నాగార్జున హై స్కూల్లో చదువుతున్నాను. మా పీటీ సార్ రెహమత్ సార్, మా స్కూల్ పీటీ. మా మా సార్ అన్ని గేమ్తో పాటు ఈ గేమ్ ఈ గేమ్ నేర్పిస్తాడు నేర్పించాడు. ముందుగా నేషనల్ ఆడినాం నేషనల్ ఆడినాం. మళ్ళీ స్టేట్ నుంచి వెళ్ళి సెవెన్ మెంబర్స్ పోయినాం. నేను ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యాను. ఇండియాకి ఆడతా
ఆడాలని ఉందా?
కోరుకుంటున్నాను. Thank you.